Hi friends, welcome back to my channel. ఈరోజు చాలా ఎండలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మా పిల్లల కోసం చూసారు కదా, ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను. పుచ్చకాయ అలాగే దోసకాయ అన్నమాట. మీ సైడ్ ఏమంటారో కమెంట్ అయితే చేయండి మర్చిపోకుండా. సో సమ్మర్లో పిల్లలకి ఫ్రూట్స్ పెట్టడం చాలా మంచిది. అందుకని ఈరోజు ఫ్రూట్స్ అయితే తీసుకొని మా పిల్లల కోసం నేను రెడీ చేస్తున్నాను అనమాట. ఓకేనా? ఇంకొక 10 మినిట్స్లో మా పిల్లలైతే ఇంటికి వస్తారు. సో వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో చూద్దాం. సో నేనైతే పుచ్చకాయ అయితే కట్ చేశాను ఫ్రెండ్స్. తర్వాత దోసకాయను కూడా సన్నగా కట్ చేసుకొని మనము రెడీ చేసుకుందాం. ఇలా పెట్టామంటే వేసవి కాలంలో పిల్లలకి వేడి చేయకుండా హెల్త్కి కూడా చాలా మంచిది. సో ఒకే రకం ఫ్రూట్ అయితే పిల్లలు తినరు కదా, ఇలాగా ఒక 2 రకాలు కానీ 3 రకాలు కానీ ఫ్రూట్స్ తీసుకొని కలర్ఫుల్గా వాళ్ళకి కట్ చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. సో ఇప్పుడైతే ఫ్రూట్స్ వేసుకోవాలి. సో వాళ్ళకు కూడా కలర్ఫుల్గా కనిపిస్తేనే కదండి వాళ్ళు తింటారు. అలాగా వాళ్ళకి నచ్చినట్లు మనం చేసి పెట్టాలన్నమాట. సో అప్పుడు వాళ్ళు ఇంట్రెస్ట్గా ఫ్రూట్స్ అనేవి తింటారు. సో ఇప్పుడు దీంట్లో లైట్గా షుగర్ యాడ్ చేయాలి. సో ఫ్రూట్ సలాడ్ అయితే రెడీగా ఉంది. మా పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళ ఫేస్ ఎలా ఉంటుందో చూద్దాం. సో మా పిల్లలు అయితే వచ్చారు చూడండి, ఏం అల్లరి చేస్తా వచ్చాడో మా నందు చూడండి, కట్టి పట్టుకొని మరీ వచ్చాడు. ఏం రా? సో బ్యాగ్ అక్కడ పెట్టేసి వెళ్ళి కాళ్ళు కడుక్కోరండి. మా రౌడీ అయితే వచ్చాడు చూడండి నందు. ఓకే, సో ఫ్రెండ్స్ చూడండి, మా పిల్లలకైతే నేను కోసిపెట్టా. చూడండి కలర్ఫుల్గా ఉంది కదా, అందుకోసం తీసుకునేసారు.
నా భోజనం నాది.
సమ్మర్ స్టార్ట్ అయింది కదా, ఇలాగా వాళ్ళు స్కూల్ నుంచి ఇంటికి వస్తానే ఫ్రూట్స్ అనేది మనం పెట్టించేసామంటే చాలా బాగా తింటారు.
సూపర్.
ఎలా ఉంది? బాగుందా? మా నందు చూడండి, ఎంజాయ్ చేస్తా తింటా అన్నాడు. ఓకే చిట్టి తల్లి. సో జస్ట్ ఇప్పుడే వచ్చారు. ఎండకు చూడండి ఫేస్ అయితే ఎలా అయిపోయిందో. మీ పిల్లలకు కూడా ఈ ఎండలకి ఫ్రూట్స్ ఎక్కువ పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ గీతు.
బాయ్.
బాయ్ చెప్పు నందు.
Bye friends. Bye friends.
నందు.